BhadradriKothagudem జిల్లా ఇల్లందులో ఎమ్మెల్యే కోరం కనకయ్య Indira Mahila Shakti Pathakam కింద చీరల పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పథకాలన్నింటినీ మహిళలకే అందిస్తోందని చెప్పారు. మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు.
వేదికపై ఆహ్వానిస్తున్నాం సాదరంగా. డిస్ట్రిక్ట్ రూరల్ బాడీస్ భద్రాద్రి బాబు గారిని కూడా ఏపీఎం ఇల్లందు మండల సమైక్య చేత గౌరవ ఎమ్మెల్యే గారు
జరగన్నా టకటక వెనక బా.
గారి చేతుల మీదుగా జరుగుతుంది. సార్ కూడా అనునిత్యం కూడా ప్రజల మధ్యలో పర్యటిస్తూ క్షేత్రస్థాయిలో అందరి సమస్యలు తెలుసుకుంటూ సాధ్యమైనంత వరకు జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఏదైనా ల్యాండ్ పరమైన ఇష్యూస్ ఉన్నా, ఇంకా వేరే ఇతర ఇష్యూస్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా జిల్లా స్థాయిలో, అలాగే గౌరవ మంత్రివర్యులు మన జిల్లాలో.
అనేక మహిళా సంక్షేమ పథకాలు, ఆర్టీసీ ఫ్రీ బస్సు, అదేవిధంగా ఫ్రీ బస్సు కొనడానికి కూడా మన మహిళా శక్తుల ద్వారా వాళ్ళకి అందరికి కూడా అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ గమనించాలి. అట్లే మనందరం గమనించాలి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి
కొట్టాని గట్టి కొట్టాని. అరే
ఈరోజు మన నియోజకవర్గంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇక్కడికి ఈరోజు 700-800 మంది దాకా వచ్చారు. ఎమ్మెల్యే గారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 15-20 మందికి ఇస్తారు. ఆ తర్వాత దగ్గరలోనే మనం ఒక 3 కౌంటర్లు ఏర్పాటు చేసినాం. ఆ కౌంటర్లలో ఎవరెవరికి ఎక్కడ ఇవ్వాలనే సంగతి ఏపీఎం గారు చెప్తారు, ఎంపీడీఓ గారు చెప్తారు. దాని ప్రకారం ఇక్కడ ప్రోగ్రామ్ అయ్యగానే మీరు అక్కడ
ఈ కార్యక్రమ స్పెషల్ ఆఫీసర్ శ్రీ కాశయ్య సార్ని ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధికి మహిళలు
శివరాత్రి నాగేంద్రమ్మ, బొల్లి రాజలక్ష్మి, సాధనపల్లి శిరోమణి, విజయ, శనిగారపు వసంత, కంకణాల అన్నపూర్ణ, కంకణాల అన్నపూర్ణ,
సార్ ఒకసారి
పుంజా ప్రేమలత, సాంబలక్ష్మి, తోలెం కుమారి, మాదాసు శ్రీవాణి, పామర్తి శ్రావణి, గుంపుడి Murthy Varma, P Sirisha, D Pushpavathi, B.
మా కింద.
సార్ ఒక్క నిమిషం. ఓకే.
సంతోషకరమైన విషయం, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నవంబర్ 19న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. మహిళలందరికీ కూడా అంటే గతంలో అనుకున్నారు ఫస్ట్ గ్రూప్లో ఉన్న వాళ్ళ వరకు యూనిఫామ్ లాగా ఇద్దాం అనుకున్నారు. కానీ రికార్డు పరంగా చూస్తే గ్రూపులో లేని వాళ్ళు కూడా చాలా మంది మహిళలు ఉన్నారు. కాబట్టి మళ్ళీ కొంతమందికి ఇచ్చి మిగిలిన వాళ్ళు బాధపడతారనే ఉద్దేశంతో అందరికీ కూడా గ్రూపులో ఉన్నా లేకపోయినా రేషన్ కార్డు ఉండి 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా మనకి ఈ చీరల పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుంది, తీసుకోవాల్సిన కోరుచున్నాను. అట్లాగే ఇక్కడ కొంతమందికి ఇచ్చినప్పటికీ కూడా అన్ని గ్రామాల్లో కూడా 24వ తారీఖు కల్లా కంప్లీట్ చేయాలి. వివో మీటింగ్స్ పెట్టి మీటింగ్స్ లో మిగిలిన చీరలు ప్రతి ఒక్క మహిళకి అందే విధంగా ఇప్పుడు మన నియోజకవర్గంలో మన 2 మండలాలు వచ్చేసి సార్ 23,000 మంది మనకి గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, 23,000 మంది. ఇవి కాకుండా అదనంగా 10,000 కూడా కేటాయించడం జరిగింది. గ్రూప్ లో లేని మహిళలకు కూడా వాళ్ళకు కూడా అందరికీ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. గ్రామంలో నివసిస్తున్నారు వాళ్ళకి ఫోటో తీసుకుని ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తీసుకొని వెళ్ళండి చీరలు. ఒకవేళ ఇక్కడ తీసుకోలేకపోయినా మీరు ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లోనే కంప్లీట్ చేయండి. దయచేసి వివోఐలందరికీ సీసీలకి నేను చెప్పేది ఏంటంటే ప్రధానంగా బాధ్యులు ఏపీఎం గారు, సీసీలు, అట్లాగే వివోఎస్. కాబట్టి మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ అయిపోయింది కాబట్టి మీరు కంటిన్యూస్ గా ఈ రోజు రేపు ఎల్లుండి కల్లా కూడా అన్ని గ్రామాల్లో పంపిణీ చేయవలసిందిగా కోరుతూ.
మన మధ్యనే ఇప్పుడే సన్మాన గ్రహీత వారు నిరంతరం ప్రజల సేవలో ఉండి జిల్లా మొత్తం కూడా ఒక గొప్ప పేరు, అంటే రాష్ట్ర మధ్య అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి. వారికి మనం మరి ఏ విధంగా ఘనంగా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలికి మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి జాయింట్ కలెక్టర్ వారితో దాంతో పాటు డిఆర్డీఏ పీడీ, అభిమాన నాయకులు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.